Friends, welcome to Bombay Saree House. Bombay Saree హౌస్లో మనం చూడబోయే కలెక్షన్ వచ్చేసి Bhagalpuri with temple border sarees. Temple border వచ్చేసింది కదా, ఎంత నీట్గా మనకి టెంపుల్ బార్డర్ కూడా చాలా బాగుంది. మల్టీ కలర్లో టెంపుల్ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి చిన్న టెంపుల్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది కదా నీట్గా. పళ్ళులో వచ్చేసి మనకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఏ కలర్ వస్తుందో మనకి బ్లౌజ్ కూడా అదే కలర్లో వస్తుంది, విత్ పుట్టి వస్తుంది. కాస్ట్ కూడా మనకి చాలా తక్కువ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ త్రీ ఎయిటీ. ఇది వచ్చేసి బ్రిక్ కలర్, ఇది వచ్చేసి మస్టర్డ్, ఇది వచ్చేసి గ్రే. అన్ని కాంట్రాస్ట్ పళ్ళుతోటి వస్తున్న కాంబినేషన్స్. ఇది వచ్చేసి beautiful green combination, green with grey combination. చూస్తున్నాం కదా మన beautiful collection. Bombay Saree House visit చేస్తే మనం చాలా కలెక్షన్ చూడొచ్చు. బాంబే శారీ హౌస్ వచ్చి లోతుకుంట ఇప్పుడు సిగ్నల్ ఆపోజిట్లో ఉంటుంది. విజిట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మీకు ఇష్టమైన వాళ్ళకి టెంపుల్ బార్డర్ ఏదైతే ఉంటుందో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.